Praise lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధానం కలుగును గాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని నేను ఆశపడుతున్నా. కీర్తనలు 53వ అధ్యాయము 2వ వాక్యము. వివేకం కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. అవునండి, వివేకం అంటే జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరైనా ఈ భూలోకంలో ఉంటారని దేవుడు ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, ప్రతి నరుడు కళ్ళారా చూసే దేవాది దేవుడు చూస్తున్నాడు. సామెతలు 15వ అధ్యాయం 3వ వాక్యంలో ఇలా సెలవిచ్చింది. యెహోవా కనులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని ఆయన చూస్తున్నాడు. ఈ భూలోకములో దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. అది మంచి వాళ్ళు కావచ్చు, చెడ్డ వాళ్ళు కావచ్చు, చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు? దేవుడు వివేకం కలిగిన ఎవరైనా ఉన్నారేమో అని చూస్తున్నాడు. మొదటి రాజు గ్రంథము 3వ అధ్యాయం 9, 10, 11 వాక్యములో ఇలా సెలవిచ్చింది. దావీదు కుమారుడైన సొలొమోను రాజు రాజుగా అయినప్పుడు తను పరిపాలన చేయడానికి తనకు జ్ఞానం అవసరమని ఇలా ప్రార్థన చేశాడు. నాకు వివేకం గల హృదయము దయచేయము. అతనికి జ్ఞానం కావాలా అని దేవుడికి ప్రార్థన చేశాడు. అలాగే సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువుకు అనుకూలమైనను కనుక దేవుడు అతని ఇలాగా సెలవిచ్చెను. నువ్వు దీర్ఘ ఆయువును ఐశ్వర్యమును శత్రువులు ప్రాణమైన అడగక న్యాయం గల గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని నీవు నన్ను అడిగితివి. చూశారా, నువ్వు దీర్ఘ ఆయుష్యుడిగా కావాలంటావేమో, శత్రువులని చంపమని అడగతావేమో, మరి ఐశ్వర్యం అడగతామని అనుకున్నాను. నా ప్రజలని నా బిడ్డలని పరిపాలన చేయడానికి నువ్వు వివేకము కావాలన్నావు. నువ్వు నాకు నచ్చావయ్యా సొలొమోను. ఇది కాకుండా నీకు బంపరాపర్ నీకు మూడు ఇస్తున్నా, నీకు వివేకంతో పాటు ఐశ్వర్యము ఘనత నీకు ఇస్తాను అన్నాడు. చూశారా, మనం చేసే ప్రార్థన యథార్థమైన ప్రార్థన ఉండాలా, న్యాయమైన ప్రార్థన ఉండాలి. దేవుడికి నచ్చే విధంగా ప్రార్థనలు నువ్వు చేసినప్పుడు దేవుడు సొలొమోను రాజును ఆశీర్వదించినట్టు అతనికి అడిగింది వివేకమే, కానీ దేవుడు ఎక్స్ట్రాగా ఐశ్వర్యము ఘనత కూడా అతనికి దయచేశాడు. అలాగే మనం కూడా ప్రార్థన చేస్తే, యథార్థమైన ప్రార్థన చేస్తే, మనం కూడా యథార్థమైన హృదయం కలిగి మనం ప్రార్థన చేస్తే వివేకము ఐశ్వర్యము ఘనత కూడా మనకి దయచేసే అవకాశం ఉంటుందని ఈ బైబిల్ వాక్యంలో సెలవిచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏది అడగాలో ఏది అడగకూడదు మరి ఆలోచించేసి మరి ప్రార్థన చేయాల.
కాబట్టి ఈ వాక్యం దేవుడు దీవించబడును గాక. చిన్న ప్రార్థన. సర్వవంతుడ, సర్వ సృష్టికర్త సర్వేశ్వర స్వామి, ఆనాడు సొలొమోనికి ఇచ్చిన జ్ఞానము ఎలా ఇచ్చావు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ న్యాయమైన యథార్థమైన ప్రార్థన చేసి మరి దేవుని అడిగే విధంగా వాళ్ళకి మంచి బుద్ధి, మంచి జ్ఞానం, వివేకం ఇవ్వాలని ఒక దైవ సేవకుడిగా నేను ప్రార్థన చేస్తున్నా తండ్రి. నా ప్రార్థన ఆలకించి మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు బహుగా దీవించాలని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్న పరలోకమున్న పరమ తండ్రి, ఆమేన్. మీ శ్రేయోభిలాషి థామస్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.